ఎక్కడ శివునికి విష్ణువుకి అభేదం ఉంటుందో, అంటే భేదం లేకుండా పూజలు చేసుకుంటూ ఉంటారు, ఎక్కడ కృతజ్ఞతతో మనం ఒక దీపం పెట్టి భగవంతుణ్ణి ఆరాధిస్తూ ఉంటాము, ఎక్కడ తులసి కోట ఉంటుందో, తులసి ఆరాధన ఉంటుందో అక్కడక్కడ jyeshta devi అడుగు పెట్టదు. అడుగు పెట్టదు అంటే ఆవిడ ఉండదు, ఆవిడ ఉండదు అంటే లక్ష్మీదేవి ఉంది అని అర్థం. కాబట్టి jyeshta devi ఒక స్వరూపము, ఆవిడ్ని ఎలాగైనా బయట పంపించాలి అని ఆరాటపడే సమయంలో మనం ఎటువంటి సాధనలు చేస్తున్నాము అన్న దానిపైన ఒక్కసారి శ్రద్ధ వహిస్తే, మన ప్రవర్తనలో మార్పు వచ్చినప్పుడు శుచి శుభ్రం అన్నది కేవలం ఇంట్లో లేకపోతే ఇంటి బయట మనం ఎన్ని వస్తువులు తెచ్చి ఇంటి అలంకరణ చేస్తున్నాము వీటన్నిటినీ పక్కన పెడితే మన మనసు ఎంత శుభ్రంగా ఉంది, మన మనసులో ఎంత చక్కని ఆలోచనలు ఉన్నాయి, ఎంత పవిత్రంగా ఉంది, ఎంత పవిత్రమైన భావాలు వస్తున్నాయి, ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి.